బిగ్ బాస్కు రావాలని చాలామందికి ఆశ ఉంటుంది. అలాంటి వారికి ఓ అవకాశంగా కల్పించేందుకు కామన్ మ్యాన్ ఎంట్రీ పేరిట కొందరిని హౌస్లోకి పంపిస్తూ ఉంటారు. అయితే ఈసారి కామన్ మ్యాన్గా రావాలనుకుంటే అగ్ని పరీక్షను గెలిచి రావాల్సి ఉంటుందని మెలిక పెట్టారు. ఏదైనా సరే బిగ్ బాస్ 9వ సీజన్లో కనిపించాలని దాదాపు 20,000 మంది పైన దరఖాస్తులు పెట్టుకున్నారని తెలుస్తుంది కూడా. ఈ షోకి జడ్జీలు ముగ్గురన్నమాట. ఈ అగ్ని పరీక్ష షోకి మాజీ కంటెస్టెంట్స్ అయిన అభిజిత్, బిందు మాధవి, నవదీప్లను జడ్జిగా నియమించారు. అయితే వారిలో 100 మందిని ఇంటర్వ్యూకి పిలిచారు. ఈ ఇంటర్వ్యూ ద్వారా 45 మందిని సెలెక్ట్ చేశారు. వీరికి అగ్ని పరీక్ష అంటూ ఈ షోని క్రియేట్ చేశారు. అయితే వీళ్ళు మొదటి రౌండ్లో 15 మందిని సెలెక్ట్ చేశారు. వాళ్ళు ఎవరు అంటే Divya Nikhita influencer, Anusha Ratnam influencer, Shweta Shetty, Shriya, Demon Pavan, Dammu Sreeja, Prasanna Kumar దివ్యాంగుడు, Prashanth lawyer, Shakib influencer, కల్కి Miss Telangana runner up, Dahlia Sharif gym trainer, mask man అంటూ ఒక వ్యక్తి, పవన్ కళ్యాణ్ జవాన్, మర్యాద మనీష్ బిజినెస్ మ్యాన్, ప్రియా శెట్టి. ఈ 15 మంది మొదటి రౌండ్లో ఎంపిక అయినట్టు తెలుస్తుంది. అగ్ని పరీక్ష వీడియో లీక్ అంటూ ఒక వార్త ప్రసారం అవుతుంది. వీరిలో కల్కి అభిజిత్తో స్టెప్పులేయించిందని తెలుస్తుంది. ఇక అగ్ని పరీక్ష ప్రోగ్రాంకు సంబంధించిన ఓ వీడియో కూడా సోషల్ మీడియాలో లీక్ అయిందని వార్తలు ప్రచారం అవుతున్నాయి. అందులో బిందు మాధవి ఏయ్ ఎందుకంత ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు అంటూ ఓ కంటెస్టెంట్పై అసహనం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. నవదీప్ అయితే హే పో అంటూ సీటులో నుంచి వెళ్ళిపోయాడంట. ఇక అభిజిత్ కూడా కొందరు కంటెస్టెంట్లపై ఫైర్ అయ్యాడని తెలుస్తోంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాను. లైక్ కూడా చేయండి.